శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
కుంభరాశి వారికి డిసెంబర్ చివరి వారంలో అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముగిసే లోపు వారి ఇంట్లో ఘోరం జరుగుతోంది. ఖచ్చితంగా మీరు వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ముగిసేలోపు వారి జీవితంలో వారికి వచ్చే ఆ ప్రమాదం ఏమిటి, ఆ ప్రమాదం నుండి బయట బయటపడడానికి వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే కుంభరాశి వారు ఎటువంటి దే దేవతారాధన చేసుకోవాలి, అలాగే పరిహారాలు ఎటువంటివి ఉండాలి, శుభ ఫలితాలు వచ్చే మార్గాలు ఏమిటి అనేవి ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా మనం తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ధనిష్ట మూడో నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారు అవుతారు. ఈ రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని అయితే కుంభరాశికి చిహ్నంగా జలకుటుంబాన్ని ధరించినటువంటి మానవుని శాస్త్రాల్లో పేర్కొనడం జరిగింది. అంటే ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఈ యొక్క చిహ్నంలో కనిపిస్తూ ఉంటాడు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తారు ఈ కుంభరాశి వారు. అలాగే వారికి కార్యదీక్షి, కార్యదర్శి, అలాగే వారికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఏ పనినైనా ప్రారంభించాలి అన్నా కానీ, ఏ పనినైనా చేస్తున్నా కానీ ప్రతి ఒక్క అంశానికి సంబంధించి మంచి చెడు ఆలోచించిన తర్వాతే ముందుకు అడుగు వేస్తారు. మంచి చెడు ఆలోచించి ఏదైనా నిర్ణయాలు తీసుకుంటారు. ఏ పని చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. వీరికి అదే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎదుటివారి నుంచి ఎటువంటి ఆశించకుండా ఇతరులకు సహాయం చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి సున్నిత స్వభావం ఉంటుంది కాబట్టి కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోవాలి. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల ఈ రాశి వారికి అందరూ ఇష్టంగా చూస్తూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం నచ్చదు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఒక సమస్య, ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకు కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. అయితే వారికి పొంచి ఉన్న సమస్య ఏంటో తెలుసుకునే ముందు ఏ అంశాల్లో వీరికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి ఒకసారి చూద్దాం.
ముఖ్యంగా వ్యాపారస్తులకి వ్యాపార జీవితంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కానీ ఈ సమయంలో అమ్మకాల పెరుగుదల అంతగా ఉండదు. అంటే అమ్మకాల పెరుగుదల ఎక్కువగా ఉండదు, అలాగే తగ్గుదల కూడా ఎక్కువగా ఉండదు. అంటే మీ యొక్క వ్యాపార జీవితం సాగిపోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. కానీ లాభాలు అధికంగా కానీ లేకుండా మిశ్రమంగా సాగుతూ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క వ్యాపార భాగస్వామితో గొడవలు జరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మీ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన లావాదేవీలు విషయంలో ఎవరైనా నమ్మడం, ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా ఆచితూచి అడుగు వేసి మీరు తీసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎవరైతే కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి ఇది అనుకూలమైన సమయం అనే చెప్పుకోవచ్చు. కానీ చిన్న పెట్టుబడిదారులు వ్యాపారాన్ని మొదలుపెట్టడం అధిక పెట్టుబడులకు ఈ సమయం అంతగా అనుకూలించడం లేదు. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులు జీవితంలో చూసుకున్నట్లయితే అలాగే మీ యొక్క ఉద్యోగ జీవిత సాధారణం స్థాయి నుంచి కనిపిస్తూ ఉంటుంది. అంటే అంతకుముందు మీరు ఎంత శ్రమ పడ్డారు గుర్తించేవారు కాదు. కానీ ఈ సమయంలో కూడా మీరు శ్రమని తగ్గ ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. తోటి ఉద్యోగస్తుల మద్దతుతో పెండింగ్లో ఉన్న వర్కులు కూడా మీకు పూర్తవుతాయి. అతి త్వరలోనే ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మంచి వార్తను వినే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే అది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు స్థిరాస్తులపై పెట్టుబడులు పెట్టినట్లయితే అంతకుముందు చేసిన స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ధరలు పెరగడం మూలంగా మీరు ధనవంతులయ్యే పరిస్థితి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కనిపిస్తూ ఉంది. విదేశీ ప్రయాణాలు మీకు అనుకూలించడం లేదు. అంటే మీరు ఏ సమయంలో ప్రయత్నాలు చేసినా కానీ మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు దొరకడంలో కొంత మీరు ఓపిక, సహనం వహించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే మీరు విదేశాలకు వెళ్ళే సూచనలు కనిపిస్తున్నప్పటికీ దానికోసం మీరు మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన అవకాశం అయితే ఇక్కడ ఉంది. ఇక అదేవిధంగా విద్యార్థులు కానీ పోటీ పరీక్షలు రాసేవారు కానీ అధిక శ్రద్ధతో చదువుకునేటువంటి వారు సత్ఫలితాలను పొందుతారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తాయి అనుకుంటున్నారో వారికి అవకాశాలు మొండుగా లభించే పరిస్థితి కూడా జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క అన్ని అంశాలు కొన్ని అనుకూల ఫలితాలను కొన్ని ప్రతికూల ఫలితాలను ఉన్నప్పటికీ గ్రహస్థితి కారణంగా వీరికి ఈ సమయంలో కుటుంబంలో కొంత ప్రతికూల వాతావరణం కనిపిస్తుంది. ఈ సమయంలో వారు చెడు స్నేహాలు ఆకర్షితులవుతారు. చెడు స్నేహితుల వల్ల మీరు కొన్ని చెడ్డ అలవాట్లను నేర్చుకునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి టీనేజ్ పిల్లల్ని తల్లిదండ్రులు కాపాడుకోవాల్సిన బాధ్యత వారిపై కనిపిస్తోంది. వారితో ఫ్రెండ్లీగా ఉండండి. మీరు వారికి స్నేహితులుగా వివరించండి. తల్లిదండ్రులుగా కఠినంగా కాకుండా వారితో స్నేహపూర్వకంగా ఉన్నట్లయితే ఏ విషయంలోనైనా వారు మీతో చెప్పడానికి భయపడకుండా ఉంటారు. అలాగని వారిలో ఏదైనా పొరపాట్లు కనిపిస్తే వారిని గద్దించకుండా వ్యవహరించుకు వ్యవహరించండి. ఏది మంచి ఏది చెడు అనేది వారికి మంచి కౌన్సిలింగ్ ఇవ్వండి. మరి మనసు నొప్పించే విధంగా మాట్లాడుకున్నట్లయితే పరిస్థితి మీ చేయి దాటిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏది జరిగినా కానీ ఏ విషయంలో కానీ వారు మీతో చెప్పడానికి సంకోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్త వ్యవహరించాల్సి ఉంటుంది. వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మీపై ఉంది. ఎందుకంటే ఈ సమయంలో వారు కొన్ని పొరపాట్లు నిర్ణయాలు తీసుకొని వారికి యొక్క భవిష్యత్తు ప్రమాదంలో పడేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అలాగని వారిపై ఊరికే అనుమానపడడం, వారితో కఠినంగా దురుసుగా వారి మనసును నొప్పించే విధంగా మాట్లాడటం అసలు మంచిది కాదు. వారిని మంచి సరైన గైడెన్స్ ఇస్తూ వారితో స్నేహపూర్వకంగా ఉండే విధంగా చూసుకున్నట్లయితే వారు ప్రమాదం నుండి కొంత బయటపడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. వారు ఎటువంటి సంకోచం లేకుండా ఉండాలి. అప్పుడే తల్లిదండ్రులు వారి యొక్క సంతానం విషయంలో ఎటువంటి పొరపాట్లు లేకుండా చూసుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని kumbha rashi వారు చెందిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో గమనించి వారి యొక్క పిల్లల పెంపకం విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి ప్రమాదాలు వారి జీవితంలో జరగకుండా మీరు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అలాగే వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పాటించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా వీరిని వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. గణపతి ఆరాధన కూడా వీరికి మరింత మేలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే దాన ధర్మాలు చేయడం వల్ల ఎంతో శుభ ఫలితాలు దక్కుతాయి. అలాగే చదువుపై ఆసక్తి ఉండి చదువుకునే పరిస్థితి లేని పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు సహాయం చేయడం వల్ల, వారికి కావాల్సిన సామగ్రి కొనించడం వల్ల మీకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. మీకు అంతా శుభమే జరుగుతుంది. కా kumbha rashi వారు జాతకాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరి వారంలో చాలా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలు ఉంటే జాగ్రత్తగా వెళ్ళండి. నమ్మిన వారి మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వారికి దూరంగా ఉండండి. kumbha rashi వారు జాగ్రత్తగా ఉండండి. రాబోతున్న కొత్త సంవత్సరంలో మీ కష్టాలన్నీ తీరి ఆర్థికంగా మరింత ఎత్తుకు ఎదగాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు మీపై ఉండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ కోసం, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శుభమస్తు. నమస్కారం.